తొలి బహుజన యోధుడు శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు కత్తి వెంకటస్వామి, టీపీసీసీ అధికార ప్రతినిధి, ఏఐసీసీ నేషనల్ కోఆర్డినేటర్. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో బహుజనుల పోరాట యోధులు, దొరల అరాచకాలను, దౌర్జన్యాలను ఎ- ఎదిరించిన పోరాడిన తెలంగాణ స్వయం పరిపాలకుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న వేడుకల సందర్భంగా పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కత్తి వెంకటస్వామి మాట్లాడుతూ జన హక్కులకై, గౌడ కుల ఆర్థిక ఉన్నత అభివృద్ధి సాధనకై రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు నిరంతరం కృషి చేస్తారని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌడ కులస్తులకు పెద్దపీట వేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనంతుల రమేష్, శ్రీనివాస్, సదానందం పాల్గొన్నారు.
స్వీకరించింది. ఇష్ట ప్రజలకు పంచిపెట్టిన ఒక మానవత్వానికి చరిత్ర మసిపూసింది. పన్నెండు మందితో మొదలై పన్నెండు వేల.
నమస్కారం.
మన విగ్రహ కమిటీ, అదేవిధంగా గౌడ జన హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా Congress party O B C cell stay all India secretary Kathi Venkataswamy గారు, అదేవిధంగా మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు అమరవేణి నర్సగౌడు, సెక్రటరీ జనరల్ రాగుల సిద్ధిరాములు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కొండ బాలరాజు గారు హాజరు కావడం జరిగింది.
పేట డివిజన్ ఆ, స్థాయిలో జరిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క జయంతి ఈ సందర్భంగా ఇక్కడ నిర్వాహకులను నేను అభినందిస్తున్నా. ఎందుకంటే అన్ని వర్గాల వాళ్ళని పిలిచారు, అన్ని పార్టీల వాళ్ళని పిలిచారు. పార్టీలకు అతీతంగా జెండాలకు అతీతంగా, ఎజెండాలకు అతీతంగా సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయం ఏదైతుందో అంటే అణగదొక్కబడిన అణగారిన జాతుల అభ్యున్నతి కోసం పాటుపడాలి, వాళ్ళ రాజ్యాధికారం ముందు ముందుకు రావాలనే దాంట్లో ఇలా నాకు తెలిసి మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని, అదే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారిని, నన్ను, నేను కూడా ఈ కులానికి సంబంధించిన అయినా కూడా నేను కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా వచ్చిన, ఇంకొక ఆయన టీఆర్ఎస్ పార్టీగా వచ్చినారు. అట్లాగే వివిధ రకాలైనటువంటి పార్టీలకు సంబంధించిన మిత్రులు గ్రామ స్థాయి వాళ్ళు వచ్చినారు, మండల స్థాయి వాళ్ళు వచ్చినారు, డివిజన్ స్థాయి వాళ్ళు వచ్చినారు, రాష్ట్ర స్థాయి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి నేను కూడా ఈ ప్రోగ్రాంకి రావడం అనేటువంటిది ఏంటంటే సర్దార్ సర్వాయి పాపన్న అందరి వాడు, కులాలకు, మతాలకు, జెండాలకు, ఎజెండాలకు, పార్టీలకు అతీతంగా మనం ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలనే ఒక సందేశాన్ని ఇవాళ నర్సంపేట డివిజన్లో జరిగినటువంటి జయంతి ఉత్సవాల్లో నిర్వాహకులు చేసినందుకు వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారి యొక్క స్ఫూర్తి రాష్ట్రం అంతా కూడా ఇదే రకంగా జరగాలని, భవిష్యత్తులో కూడా ఇలా జరగాలని నేను కోరుకుంటున్నాను.